Sri Hanuman Tandava Stotram పఠిస్తే విశేషమైన శుభఫలితాలు కలుగుతాయి. హిందూ దేవుళ్లలో హనుమంతుడి పేరు వినగానే ఏదో తెలియని బలం, ధైర్యం వస్తుంది. అనేక శుభాలను కలిగించడంతో పాటు ప్రతికూల ఫలితాలను పారద్రోలే దేవుడిగా హనుమంతుడికి పేరుంది. హనుమంతుడి ప్రత్యేక శుభ దృష్టి కోసం ఒక స్తోత్రం ఉంది. అదే Sri Hanuman Tandava Stotram. Sri Hanuman Tandava Stotram అనేది శ్రీరాముని పరమ భక్తుడైన హనుమంతుడికి అంకితం చేయబడిన అత్యంత శక్తివంతమైన స్తోత్రం. ఈ స్తోత్రాన్ని భక్తి శ్రద్ధలతో పఠించడం వలన జీవితంలోని కష్టాలు తగ్గుతాయి, భయాలు తొలగిపోతాయి, మనసుకు శాంతి లభిస్తుంది. భక్తులు ఎదుర్కొనే సమస్యలు క్రమంగా తొలగిపోతాయి. ఈ స్తోత్ర పారాయణం ద్వారా శారీరక బలం, మానసిక ధైర్యం, తెలివితేటలు, జ్ఞానం పెరుగుతాయి. భక్తుల న్యాయమైన కోరికలు నెరవేరే మార్గం సుగమమవుతుంది. ముఖ్యంగా మంగళవారం లేదా శనివారం ఈ స్తోత్రాన్ని పఠించడం వలన విశేషమైన శుభఫలితాలు కలుగుతాయని విశ్వాసం. Sri Hanuman Tandava Stotram పారాయణం వల్ల కలిగే ప్రయోజనాలు: శత్రువుల భయం తొలగి ప్రతికూల శక్తులు నశిస్తాయి. మానసిక, శారీరక బలం పెరిగి ఆత్మవిశ్వాసం మెరుగుపడుతుంది. నిలిచిపోయిన పనులు పూర్తవుతాయి. తీరని కోరికలు నెరవేరుతాయి. గ్రహబాధల నుంచి ఉపశమనం లభిస్తుంది. శని సాడే సతి, క్షుద్ర ప్రభావం వంటి ప్రతికూల ప్రభావాలు తగ్గుతాయి. ఆరోగ్యం మెరుగుపడి దుఃఖం, బాధలు క్రమంగా తొలగిపోతాయి. కష్టాల నుంచి విముక్తి లభించడంతో పాటు అనేక శుభ ఫలితాలు పొందుతారు. Sri Hanuman Tandava Stotram. వందే సింధూరవర్ణాభం లోహితాంబరభూషితం రక్తాంగరాగశోభాఢ్యం సోనపుచ్చం కపీశ్వరం భజే సమీరనందనం సుభక్తచిత్తరంజనం దినేశరూపభక్షకం సమస్తభక్తరక్షకం సుకంఠకార్యసాధకం విపక్షపక్షబాధకం సముద్రపారగామినం నమామి సిద్ధకామినం. సుశంకితం సుకంఠముక్తవాన్ హీయో హితం వచ స్త్వమాసు ధైర్యమాశ్రయాత్ర వో భయం కదాపి న ఇతి ప్లవంగనాథభాషితం నిసంయ వానరా దినాత ఆపసం తదా స రామదూత ఆశ్రయః సుదీర్ఘబాహులోచనేన పుచ్చగుచ్ఛోభినా భుజద్వయేన సోదరౌ నిజాంసయుగ్మమాస్థితౌ కృతౌ హి కోసలాధిపౌ కపీసరాజసన్నిధౌ విదేహజేసలక్ష్మణౌ సమే శివం కరోత్వరం. సుశబ్దశాస్త్రపారగం విలోక్య రామచంద్రమాః కపీసనాథసేవకం సమస్తనీతిమార్గగం ప్రశస్య లక్ష్మణం ప్రతి ప్రలంబబాహుభూషితః కపీంద్రసఖ్యమాకరోత్ స్వకార్యసాధకః ప్రభుః. ప్రచండవేగధారిణం నగేంద్రగర్వహారిణం ఫణీసమాతృగర్వహృద్దసాస్య వాసనాసకృత్ విభీషణేన సఖ్యకృద్విదేహజాతితాపహృత్ సుకంఠకార్యసాధకం నమామి యాతుఘాతుకం నమామి పుష్పమాలినం సువర్ణవర్ణధారిణం గదాయుధేన భూషితం కిరీటకుండలాన్వితం సుపుచ్చగుచ్చతుచ్చలంకదాహకం సునాయకం విపక్షపక్షరాక్షసేంద్ర సర్వవంశనాశకం.
రఘూత్తమస్య సేవకం నమామి లక్ష్మణప్రియం దినేశవంశభూషణస్య ముద్రికాప్రదర్శకం విదేహజాతిశోకతాపహారిణం ప్రహారిణం సుసూక్ష్మరూపధారిణం నమామి దీర్ఘరూపిణం. నభస్వదాత్మజేన భాస్వతా త్వయా కృతామహాసహ యతా యయా ద్వయోర్హితం హ్యభూత్ స్వకృత్యతః సుకంఠ ఆప తారకాం రఘూత్తమో విదేహజాం నిపాత్య వాలినం ప్రభుస్తతో దశాననం ఖలం. ఇమం స్తవం కుజేహ్ని యః పఠేత్ సుచేతసా నరః కపీసనాథసేవకో భునక్తి సర్వసంపదః. ప్లవంగరాజసత్కృపాకటాక్షభాజనః సదా న శత్రుతో భయం భవేత్కదాపి తస్య నుస్త్విహ. నేత్రాంగనందధరణీవత్సరేనంగవాసరే లోకేశ్వరాఖ్యభట్టేన హనుమత్తాండవం కృతం. ఇతి శ్రీ హనుమత్తంద్వస్తోత్రం సంపూర్ణం. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.